అయినా రామకృష్ణ ఏం సంగతి అబ్బా, కొంచెం 5 నిమిషాలు కూర్చుందాం, మా లెక్కలు తెలుసుకో.
శివన్న.
ఇక్కడ ఉండు అంతే చెప్తుంది.
ఈరోజు ఈరోజు రాజరాజేశ్వరి దేవస్థానం Vemulawada రావడం జరిగింది. చాలా సంతోషదాయకం. దేవుని దర్శించుకోవడం ఒక అదృష్టంగా భావిస్తున్నా. అలాగే ఈరోజు ఈ సిరిసిల్ల జిల్లా ఆల్ డిపార్ట్మెంట్తో రివ్యూలో భాగంగా పోయే ముందు దేవుని దర్శించుకోవాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. కానీ ఏది ఏమున్నా చిన్ననాటి జ్ఞాపకాలు, ఆనాడు చిన్నప్పుడు ఒక 7th 8th క్లాస్లో వచ్చాయి ఇక్కడికి. ఆ తర్వాత ఫస్ట్ టైం రావడం. కానీ అందరూ డెవలప్ అవుతారు అంటారు, కానీ దేవస్థానం మాత్రం అనుకున్న స్థాయిలో డెవలప్ కాలేదని నాకు అనిపించింది. ఆనాడు చూసినా ఈరోజు చూసినా పెద్దగా అనిపించలేదు. దేవుని సన్నిధిలో ఉన్నాం, చెప్పడం బాధాకరమైన దేవుని నిధులు బోల్డంత వస్తుంది. డెవలప్ చేయాల్సిన బాధ్యత ఈ దేశం హిందూ దేశం, హిందూ సాంప్రదాయానికి సంబంధించింది. అందులో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న జిల్లాల్లో ఆల్మోస్ట్ తెలంగాణ మొత్తం ఈడికి వస్తారు, చిన్న పెద్ద అందరూ వస్తూనే ఉంటారు. కానీ దీన్ని ఖచ్చితంగా డెవలప్ చేయాల్సిన బాధ్యత మనకుంది. నేను గర్భగుడిలో పోవడం జరిగింది. గర్భగుడిలో కూడా ఆనాడు ఎవరో పెద్దవాళ్ళు కట్టారు, కానీ ఇప్పుడు ఈ కాలంకు తగ్గట్టు దాన్ని కొంత చుట్టూ కొంత డెవలప్ చేయడం చాలా మంచిదని నా అభిప్రాయం. అలాగే ఇక్కడ ఈఓ గారిని, ఇక్కడ పూజారులు వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళు కూడా చాలాసార్లు చెప్పాము, మేము కూడా ప్రపోజ్ ఇచ్చాము. దాదాపు 500-600 కోట్లు బడ్జెట్ కావాల్సి వస్తుంది. దీన్ని బాగా డెవలప్ చేయాలని ఎటాకు చేయాల్సి వస్తుంది. ఫామ్ హౌజులు, ప్రగతి భవన్లు కట్టుకుంటే కుదరదు. అందరు దర్శకునే దేవుళ్ళని కూడా మనం బాగా ఇది చేసుకొని దర్శనం చేసుకోవాల్సిన అవసరం. ప్రజలకు చేసే దాంట్లో దేవుని చేసే కార్యం కాబట్టి వీటిని కూడా డెవలప్ చేయాలి. అవి కూడా నేను ఖచ్చితంగా తీసుకుంటాను, కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాను.